Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలు చాలా విచిత్రంగా చాలా యూటర్న్లు తీసుకుంటూ ఉంటాయి. ఒకప్పుడు ఒకటి అనుకునే లోపే మరొకటి అవుతూ ఉంటాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్లో పులివెందుల్లో ఇటీవల జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఏ స్థాయిలో జరిగిందో, ఏ స్థాయిలో విజయం వచ్చిందని సంకలు గుద్దుకుంటున్నారో అన్నీ తెలిసిందే. సరే, ఈ విషయం కాస్త పక్కన పెడితే ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడును ఎక్కడ ఇరికించాలో అక్కడే అడ్డంగా ఇరికించేశాడా, ఎక్కడ దోషిగా నిలబెట్టాలో అక్కడే అడ్డంగా దోషిగా నిలబెట్టే కార్యక్రమం మొదలుపెట్టారా అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుతం కూటమి అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అడ్డంగా ఢిల్లీ వేదికగా దొరికిపోయారనేది క్లియర్గా తెలుస్తోంది. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులను ఉద్దేశించి ఓ ప్రెస్ మీట్ పెట్టారు. పులివెందుల ఉప ఎన్నిక సందర్భంగా అక్కడ ఏ రకంగా రిగ్గింగ్ జరిగిందో, ఏ రకంగా పోలీస్ అధికారులు కూటమి సర్కార్కు ఏ రకంగా ఒత్తాసు పలికారో, అందరూ ఒక్కటై ఏ రకంగా వైసీపీని ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టారో అన్నీ కూడా చాలా క్లియర్గా ప్రజెంటేషన్ రూపంలో తాను తన వివరణను ప్రెస్ మీట్ రూపంలో ఇచ్చారు. ఇదే సందర్భంలో అక్కడ ఉన్న ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు jagan సంచలన రియాక్షన్ ఇచ్చారు. ముందుగా ఆ రిపోర్టర్ అడిగిన ప్రశ్న ఏంటయ్యా అంటే, రాహుల్ గాంధీ ఇటీవల ఈవీఎంలపై పోరాడుతున్నారు కదా, మీరు కూడా మద్దతు ఇస్తారా అని జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు. అసలు మద్దతు ఏందయ్యా, దాదాపుగా ఇరవై మూడు ఇరవై ఐదు కేసులు మేము కూడా ఈవీఎంలపై కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ఈవీఎంలపై హైకోర్టు సుప్రీంకోర్టు దాకా వెళ్తున్నాం, వెళ్ళాం. ఇక దాని గురించి మాట్లాడాల్సిన అవసరం మాకేముంది, మా ప్రయత్నం మా పోరాటం మాకుంటుందని చెప్పారు. ఇదే సందర్భంగా chandrababu నాయుడు గారు ఢిల్లీ వేదికగా ఏ వ్యక్తులతో అయితే బీజేపీకి అంటపడదో, ఏ వ్యక్తులంటే రివర్సు, అదే వ్యక్తులతో chandrababu జతగట్టి ఉన్న విషయాన్ని, ఆ రహస్యాన్ని బద్దలు కొట్టారు jagan. రాహుల్ గాంధీ ఎందుకు andhra pradesh రాష్ట్రం గురించి మాట్లాడరు అని jagan ప్రశ్నించారు. ఈవీఎంలలో ఏకంగా పన్నెండున్నర శాతం గోల్మాల్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో కాదా? నలభై ఎనిమిది లక్షల ఓట్లు గోల్మాల్ అయింది ఏపీలో. అలాంటి ఏపీ గురించి ఎప్పుడైనా రాహుల్ గాంధీ మాట్లాడారా? ఎప్పుడన్నా రాహుల్ గాంధీ ప్రశ్నించాడా అని jagan అన్నారు. దీంతో అందరూ అవాక్కయ్యారు. ఎందుకు ఆ మాటలు రాహుల్ గాంధీ నోట రావు అంటే chandrababu, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి హాట్ లైన్లో వీళ్ళంతా ఒక కూటమి, ఒక్కటే వీళ్ళంతా అని jagan సంచలన బాంబు పేల్చారు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పెద్దలకు క్లియర్గా chandrababu తెర వెనుక రహస్యంగా కాంగ్రెస్ పెద్దలతో అటాచ్ అయి ఉన్నారు అనే సంగతి బయట పెట్టడంతో ఇప్పుడు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ విచ్చలవిడిగా chandrababuను ప్రశ్నిస్తున్నారు. నిజంగా chandrababu నాయుడును ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా నమ్మొచ్చా అంటే ఖచ్చితంగా నమ్మకూడదు. ఎందుకంటే గతంలో కూడా రాహుల్ గాంధీతో జతగట్టి బీజేపీకి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేసిన వ్యక్తి chandrababu నాయుడు గారు. ఈరోజు బీజేపీ కూటమిలో భాగంగా ఉంటూనే రాహుల్ గాంధీతో హాట్ లైన్లో ఉన్నారు అంటూ jagan పేల్చిన బాంబుకు అనేక ఆధారాలు కూడా ఈరోజు కనబడుతున్నాయి.
హాట్ లైన్లో ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు విమర్శ చేశారు. బహుశా ఈ విమర్శ వైఎస్ఆర్సీపీ వాళ్ళకు కానీ వైసీపీకి సంబంధించిన పాజిటివ్గా ఉన్న వాళ్లకు నచ్చకపోవచ్చు, కానీ jagan ఒక స్ట్రాటజిక్గా chandrababuను కేంద్రం ముందు ఇరికించేశారు అని మాత్రం క్లియర్గా చెప్పవచ్చు. chandrababuను ఇరికించటం నిన్నటి జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల చేసిన వ్యాఖ్యలకు నిజంగా అడ్డంగా బీజేపీ ముందు chandrababu దొరికిపోయారు. కాంగ్రెస్తో కలిసి దీనికోసం పోరాటం చేయడం, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి కొత్తగా వచ్చే లాభం ఏమీ లేదు. కాంగ్రెస్ పో ఈవీఎంలపై చేస్తున్న మహాయుద్ధంలో జాయిన్ కావాల్సిన అవసరం అందుకే లేదన్నారు. వచ్చే ఎన్నికల నాటికి పరిస్థితులు పరిణామాలు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి అసలు పైగా కాంగ్రెస్ పార్టీని ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి నమ్మలేకపోతున్నారు. కాంగ్రెస్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ పైనున్న హైకమాండ్ కూడా నమ్మట్లేదు. బట్ భారతీయ జనతా పార్టీ టీడీపీతో కలిసి ఉన్నప్పటికీ, తెలుగుదేశం పార్టీ కూటమిలో ఒక మెంబర్గా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా నమ్ముతుంది. ఇక్కడ ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికీ తెలుగుదేశం పార్టీతో కూటమిగా కూటమిగా ఏర్పడ్డ ఎన్డీఏలో ఉన్న బీజేపీతో ఇప్పటికీ ఇద్దరికీ కూడా నమ్మకం బలంగానే ఉంది. ఆ విషయం చాలా క్లియర్గా తెలుస్తుంది. ఈ కారణంగానే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఈ వ్యాఖ్యలు చేశారు. భారతీయ జనతా పార్టీ కలిసి ప్రభుత్వంలో ఉండి కూడా టీడీపీ బీజేపీని నమ్మలేకపోతుంది. కూటమిగా chandrababuతో కలిసి మోదీ ప్రయాణం చేస్తున్నప్పటికీ కూడా chandrababuను మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు నమ్మడం లేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమిగా మోడీ సర్కార్తో ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీతో ప్రేమ మాత్రం కనబడుతూనే ఉంది. సో ఈ మొత్తం ఈక్వేషన్స్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేశారు. chandrababu హాట్లైన్లో రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ వీళ్ళంతా ఉన్నారు కాబట్టి andhra pradesh రాష్ట్రం జోలికి వాళ్ళు రావడం లేదు, ఆ ప్రశ్నించడం లేదు అని కూడా రాహుల్ గాంధీని jagan అన్నారు. రాహుల్ chandrababu ఇద్దరు మాట్లాడుకుంటున్నారని ఈ వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం వెనుక భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి ఈ వ్యాఖ్యలు చేరాయి. కేంద్ర నాయకత్వం chandrababuని అనుమానంగానే చూసేలా ఈ వ్యాఖ్యలు చేస్తున్నాయి కూడా. chandrababu రాహుల్తో టచ్లో ఉన్నారా? chandrababu రాహుల్తో మాట్లాడుతున్నారా? లేదంటే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ కేంద్రంలో పదకొండేళ్లుగా అధికారంలో ఉంది, ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఎవరితో ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు కలుస్తున్నారో తెలుసుకోలేనంత స్థాయిలో వాళ్ళ ఇంటెలిజెన్స్ ఉందా అంటే ఖచ్చితంగా ఉండదు. వాళ్ళకు తెలిసింది వాళ్ళకు తెలిసినప్పటికీ బయట విమర్శ పబ్లిక్ డొమైన్లో ఈ వ్యాఖ్యలు పెట్టడం ద్వారా ప్రజల ముందు ఉంచడం ద్వారా తెలుగుదేశం పార్టీ పైన రాజకీయంగా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పెద్ద వ్యూహాత్మకంగా తాను ఈ అడుగులు వేస్తున్నారు, ఈ వేశారు అని కూడా క్లియర్గా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యల తర్వాత ఒకసారి తరిచి చూస్తే రాహుల్ గాంధీ చేస్తున్న విమర్శల పైన, రాహుల్ గాంధీ ఈసీని బీజేపీని చీల్చి చెందాడుతున్న తీరుపైన కూడా chandrababu నాయుడు ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క కామెంట్ కూడా చేయలేదు, వినిపించలేదు. తెలుగుదేశం పార్టీ నాయకుల వైపు నుంచి కూడా ఒక్క విమర్శ కూడా కనబడలేదు. కూటమిగా ఉన్న ముగ్గురు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురు ఉన్నారు కదా, మరి ఎందుకు రాహుల్ గాంధీని వ్యతిరేకించడం లేదు? ఎందుకు రాహుల్ గాంధీతో మాటలు తప్పు అని చెప్పడం లేదు. ఇన్ఫ్యాక్ట్ chandrababuతో కలిసి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల కంటే ముందు ఢిల్లీలో chandrababu, రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి ఇదే అంశంపైన అనేక ప్రెస్ కాన్ఫరెన్స్లు అడ్రస్ చేశారు. ఇప్పుడు chandrababu లేరంతే, రాహుల్ అదే మాట్లాడుతున్నారు. కోర్టులకు కూడా ఆయన అదే ఎవిడెన్స్తో బయటకు పోతున్నారు. మరి ఈ సందర్భంలో chandrababu ఎందుకు పక్కన నిలిచే కార్యక్రమం చేయడం లేదు? ఈ సందర్భంలో రాహుల్ గాంధీ పైన chandrababu విమర్శలు కూడా చేయలేకపోవడం అనేది పబ్లిక్లో కనబడుతున్న అంశం. వాళ్ళిద్దరూ రహస్యంగా మాట్లాడుతున్నారా లేదా అన్నది మనకు తెలియదు, కానీ పైనున్న బీజేపీకి పక్కా తెలిసే ఉంటుంది. కానీ రాహుల్ పైన chandrababu ఆయన టీం విమర్శలు చేయట్లేదు. రాహుల్ గాంధీ బీజేపీని అటాక్ చేస్తుంటే బీజేపీ పార్ట్నర్ అయిన ఈ తెలుగుదేశం పార్టీ రాహుల్ గాంధీ గారిపై ఒక్క విమర్శ కూడా ఎందుకు చేయడం లేదంటే, మాట్లాడాలి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు హాట్లైన్లో వీళ్ళంతా కలిసి ఉన్నారు కాబట్టే ఇరువురు ఒక్క విమర్శ చేసుకునే ప్రయత్నం చేయడం లేదు అన్నది వాస్తవానికి కాస్త నిజాయితీకి నిజానికి దగ్గరగా కనబడుతున్న అంశం. నిన్నటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ ఇప్పుడు పెను సంచలనం రేపుతున్నాయి. chandrababuను ఏకంగా బీజేపీ దగ్గర అడ్డంగా ఇరికించినట్లయింది. chandrababu నాయుడు బయటకు వచ్చి రాహుల్ గాంధీ అదేంటి ఇదేంటి అని ఏమైనా మాట్లాడినా ఇది డ్రామాగానే చూస్తారు తప్ప ఇది డ్రామాగానే చూస్తారు తప్ప పెద్దగా ఆయనను బీజేపీ లైన్లో chandrababu ఉండి మాట్లాడుతున్నారనే భ్రమ కల్పించడం కష్టమే. దీంతో పాటు andhra pradesh రాజకీయాలను గమనిస్తున్నప్పటికీ ఎవరికైనా ఒకటైతే అర్థమవుతుంది. ఏంటంటే andhra pradesh రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు జగన్మోహన్ రెడ్డి వారి పైన విమర్శలు చేస్తున్న దాంట్లో ఒక రెండు పర్సెంట్ కూడా అక్కడ సిద్ధాంతపరంగా తమకు వ్యతిరేకమైన కూటమి సిద్ధాంతపరంగా తమను వ్యతిరేకిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అనే నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ పైన చేయట్లేదు. అంతే కదా, andhra pradesh రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ట్విట్టర్ హ్యాండిల్స్లో సమాచారాన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ట్వీట్లు చేయడం అంటే ఇక్కడ వీళ్ళంతా ఒక కుముయుక్తిగా కలిసి ప్రయాణం చేస్తున్నట్టే తెలుస్తుంది. అధికారులు కావాలనుకుంటున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న పార్ట్నర్లు పార్టీలన్నీ గట్టిగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాల్సిందేనని మాట్లాడుతున్న పరిస్థితుల్లో కనబడడం లేదు. కేవలం ఎవరి టైం బట్టి వాళ్ళు అడుగులు వేస్తున్నారు తప్ప ఎందుకు ఏమిటి అనే స్పష్టత లేదు. తాజాగా chandrababu నాయుడు గారు అయితే అడ్డంగా ఇప్పుడు బీజేపీకి సర్కార్కు దొరికిపోయారు. chandrababuతో హాట్లైన్లో వీళ్ళు కనెక్షన్ ఉంది కాబట్టి ఈ కార్యక్రమాలు పైన చెప్పిన అన్నీ కూడా జరుగుతున్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది. ఇదే నిజమైతే బీజేపీ త్వరలో కూటమికి గుడ్ బై చెప్పే కార్యక్రమాలు కూడా చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే రాబోయే రోజుల్లో రాజకీయ చక్రమే పూర్తిగా మారే పరిస్థితి ఉంటుంది. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కు లింక్ ఉందని jagan చెప్పిన మాటలకు అక్షర సత్యంగా పరిణామాలు కనబడుతున్నాయి.